ఈ విధంగా ప్రతి అడుగు వేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. దాదాపు 17,000 మంది సిబ్బంది, 30,000 ట్రాన్స్పోర్ట్ వెహికల్స్, లారీలు కానివ్వండి, ట్రాక్టర్లు కానివ్వండి, 6,50,00,000 గోతాలు, క్షేత్రస్థాయిలో రైతు సహాయ కేంద్రాలు దాదాపు 4,000 ఏర్పాటు చేసి రాష్ట్రంలో కనీవినీరుగని రీతిలో 51 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడానికి మా కూటమి ప్రభుత్వం సిద్ధమైంది. అందులో భాగంగా ఈరోజు కృష్ణా జిల్లాలో సుమారు నిన్న సాయంత్రం వరకు మాకు 38,000 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేశాం. ఇది ఒక చరిత్ర. ఎందుకంటే గత సంవత్సరంతో పోల్చుకుంటే గత సంవత్సరం 2,800 మెట్రిక్ టన్నులు అయితే ఈ సంవత్సరం 38,000 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడానికి సుమారు 2,000% పెరిగినట్టు. దీనికి క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న మా రైతు సహాయ కేంద్రాలు ఉన్న సిబ్బంది, రైస్ మిల్లర్స్ సహకారం, రైతాంగంలో కూడా ఒక నమ్మకం ప్రభుత్వం పైన. ఎందుకంటే ఎప్పుడు లేని విధంగా మేము రైతు ఖాతాల్లో 48 గంటల లోపే డబ్బులు జమ చేస్తామని గత సంవత్సరం గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఇంప్లిమెంట్ చేశాం. ఈ సంవత్సరం ఇంకో అడుగు ముందుకేసి 4 గంటల్లోనే, అంటే రైతు అమ్మిన అదే రోజున వాళ్ళ ఖాతాలో డబ్బులు జమ అయ్యే విధంగా ఒక అద్భుతమైన కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఈ రోజు వరకు సుమారు 650 కోట్ల రూపాయలు ధాన్యం కొనుగోలు చేసి 92% అదే రోజు రైతు ఖాతాలో పడేటట్టు మేము ఏర్పాటు చేసాం. కౌలు రైతులకి ప్రత్యేకంగా అండగా నిలబడడానికి కోసం టార్పాలిన్లు కూడా ఏర్పాటు చేశాం. అకాల వర్షాల వలన రైతులు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఈ టార్పాలిన్లు ఉచితంగా ముందు ప్రాధాన్యతతోటి కౌలు రైతులకు ఇద్దాం, సన్నకారు రైతులకు ఇద్దాం అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. 24, 25 తారీఖు కల్లా కొన్ని వర్షాలు వస్తాయి అనే సూచనలు మనకు అందుతున్న తరుణంలో దయచేసి రైతాంగం అంతా కూడా సిద్ధమై కోతల సమయంలో తేమ శాతం ఎక్కువ లేకుండా చూసుకునే బాధ్యత వాళ్ళు తీసుకోవాలి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ నిబంధన మేరకు కొన్ని గైడ్ లైన్స్ మేము కూడా ఫాలో అవ్వాలి. కానీ ఈ వ్యవస్థ మొత్తం చాలా స్మూత్ గా జరిగే విధంగా గౌరవ మంత్రివర్యులు రవీంద్ర గారి సహకారంతో, ఆయనకున్న అనుభవంతో క్షేత్రస్థాయిలో ఉన్న వాస్తవ పరిస్థితులు కూడా మేము అర్థం చేసుకుని ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా టెక్నాలజీని ఉపయోగిస్తున్నాం. అదేవిధంగా ఎంతో అనుభవం కలిగిన రైతాంగం దగ్గర వాళ్ళు ఇస్తున్న సూచనలు కూడా మేము తీసుకుని రైతాంగానికి అండగా నిలబడడానికి మేము అన్ని విధాలుగా చర్యలు తీసుకుంటాం.